Delhi liquor scam కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. సీబీఐ అరెస్ట్ చేసిన కేసులో కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై విచారణను రౌజ్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఇటీవల సీబీఐ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కేసుకు సంబంధించి కవితను మరింత విచారించేందుకు కోర్టు అనుమతితో సీబీఐ ఆమెను మూడు రోజుల కస్టడీకి తీసుకుంది. కస్టడీ గడువు నేటితో ముగియడంతో సీబీఐ అధికారులు కవితను కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం తొమ్మిది రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఈ క్రమంలో సీబీఐ కేసులో బెయిల్ ఇవ్వాలని కవిత రౌజ్ అవెన్యూ కోర్టులో సోమవారం పిటిషన్ దాఖలు చేశారు. ఏడేళ్ల కంటే తక్కువ శిక్ష పడే కేసులో అరెస్ట్ చేయొద్దని నిబంధనలున్నాయని, గతంలోనూ సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా అరెస్ట్ చేశారని బెయిల్ పిటిషన్లో కవిత పేర్కొన్నారు. ఈ కేసులో వెంటనే తనకు బెయిల్ మంజూరు చేయాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. కవిత బెయిల్ పిటిషన్ను విచారణకు స్వీకరించిన రౌజ్ అవెన్యూ కోర్టు సీబీఐకి నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవైలోపు కౌంటర్ దాఖలు చేయాలని సీబీఐని ఆదేశించింది. అనంతరం కవిత బెయిల్ పిటిషన్పై విచారణను ఈ నెల ఇరవై రెండుకు వాయిదా వేసింది.
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి. Nothing new. ప్రతి కేసు.
केस देखिए आगे।